ఫ్రెండ్స్, భారతదేశ సంస్కృతిలో మహిళకు ఒక సమున్నతమైన స్థానం ఉంది. ఓపికలో భూమికి ఉన్నంత ఉంటుంది అని. ఈ క్రమంలోనే ఆమె ఓపిక, నమ్రత, ఒద్దిక, సహనము అనేది చాలా గొప్ప విషయం. దీన్ని సాకుగా తీసుకొని ప్రతి మగవాడు ఆమెను అణిచివేయటానికి, తన ఇష్టం వచ్చినట్లు హింసించటానికి, నోటికొచ్చినట్టు మాట్లాడటానికి ఏమాత్రం వెనుకాడడు. ఎందుకంటే ఇది నేను చెప్పినట్టు వినాలి అనే ఒక అహంకారంతో. ఎప్పుడైతే ఆ స్త్రీమూర్తి మీ అరాచకాలను తట్టుకునేంత వరకు తట్టుకొని, తట్టుకోలేని పరిస్థితుల్లో ఎప్పుడైతే ఎదురు తిరుగుతుందో ఆదిశక్తిలాగా మారుతుంది. అంటే ఆమె కన్నెర్ర చేసి చూస్తే ఆ మంటల్లో మగవాడు మసైపోవాల్సిందే. అంత శక్తి గల ఆడదాన్ని ఎప్పుడు మనం కించపరచడానికి ప్రయత్నం చేయొద్దు. అవసరమైతే అపరకాళిలాగా విజృంభిస్తుంది అని కూడా ప్రతి మగాడు మొగుడు అనుకోవాలి. లేకుంటే వాని జీవితము జీరో.